నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ధర్మబద్ధమైన రాజ్యాన్ని ఆవిష్కృతం చేయాలి అన్నప్పుడల్లా శ్రీరాముణ్ణి గుర్తు చేసుకుంటూనే ఉంటాం. ధర్మానికి నిలువెత్తు నిదర్శనాన్ని చూపించండి అంటే శ్రీరాముణ్ణి చూపిస్తారు. అంతటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన మహానుభావుడు శ్రీరాముడు. శ్రీరాముడికి సంబంధించి కెనడాలో అత్యంత ఎత్తైన 51 అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరించారట. టొరెంటో ప్రాంతంలోని మిసిసాగా నగరంలోని హిందూ హెరిటేజ్ సెంటర్లో వేద మంత్రోచ్చరణలు, భజనలు, సాంస్కృతిక ప్రదర్శనలు, ప్రసాద పంపిణీ మధ్య సోమవారం రోజున ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి కెనడాలోని వేలాది మంది రామభక్తులతో పాటు మహిళా మరియు లింగ సమానత్వ మంత్రి రిచి ఐలిన్ వాల్జెడ్, ట్రెజరీ బోర్డు అధ్యక్షులు షఫ్కత్ అలీ, అంతర్జాతీయ వాణిజ్య మంత్రి మనిందర్ సిద్ధు, హౌస్ ఆఫ్ కామన్స్లో ప్రతిపక్ష నాయకులతో సహా అనేక మంది ఇతర అధికారులు పాల్గొన్నారు. హిందూ సమాజానికి ఒక చారిత్రక క్షణం అని చాలా మంది చెప్పారు. ఆ శ్రీరాముడి విగ్రహానికి సంబంధించిన ప్రతిష్ట రోజు భారత ప్రభుత్వం తరపున టొరంటోలోని acting consul general Kapidhwaj Pratap Singh ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ విగ్రహం తయారు చేయడానికి 4 సంవత్సరాలకు పైగానే పట్టిందట. ఇండో కెనడియన్ వ్యాపారవేత్త లాజ్ పరాశర్ విరాళంతో పాటుగా హిందూ సమాజం కృషితో ఇది సాధ్యమైంది. ఫైజర్ గ్లాస్ విగ్రహాన్ని ఢిల్లీలో తయారు చేశారు. స్టీల్ సూపర్ స్ట్రక్చర్తో కూడిన ఫైబర్ గ్లాస్ విగ్రహాన్ని ఒక శతాబ్దం పాటు ఏమి జరగకుండా ప్రత్యేక పద్ధతిలో రూపొందించారు. ఈ విగ్రహం గంటకు 200 కిలోమీటర్ల బలమైన గాలులను కూడా తట్టుకోగలదు. ప్రధాన పూజారి ఆచార్య సురీందర్ శర్మ శాస్త్రి మాట్లాడుతూ ఈ విగ్రహం అయోధ్యలోని రామాలయం నుండి ప్రేరణ పొందింది అన్నారు. ఈ విగ్రహం కేవలం భౌతిక నిర్మాణం కాదు, ఇది ఆధునిక బహుళ సాంస్కృతిక సమాజంలో ప్రాణం పోసుకున్న శ్రీరాముని ఆదర్శాలు, సత్యం, ధర్మం మరియు విధికి చిహ్నం అంటూ వారు ఈ సందర్భంగా చెప్పారు. అదే సమయంలో మిసిసాగా స్ట్రీట్ విల్లే ఎంపీపీ దీనిపై సంతోషం వ్యక్తం చేస్తూ ఇన్స్టాగ్రామ్లో స్ట్రీట్స్ విల్లేలో వేలాది మందితో కలిసి ఉత్తర అమెరికాలో అతిపెద్ద 50 అడుగుల ఎత్తైన శ్రీరామ విగ్రహాన్ని ప్రారంభించడం నాకు దక్కిన అరుదైన గౌరవం అంటూ పోస్ట్ చేశారు. శ్రీరాముని వారసత్వాన్ని ఆంటోరియాలోని హిందూ సమాజం సాంస్కృతిక వారసత్వాన్ని జరుపుకునేందుకు ఆచార్య సురీందర్ శర్మ శాస్త్రిజీ, లాజ్ పరాశర్లకు ధన్యవాదాలని ఆయన తెలిపారు. ఇప్పుడు నేను వీళ్ళందరి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. కెనడాలో అతి ఎత్తైన రాముల వారి విగ్రహాన్ని కట్టారు. ఒక శతాబ్దం పాటు దానికి ఏం కాకుండా కట్టారు. 200 కిలోమీటర్ల వేగంతో గాలి వీచిన ఆ విగ్రహానికి ఏం కాదు అని చెప్పొచ్చు. కానీ అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి పేర్లు, ఆ కార్యక్రమానికి హాజరైన అతిథుల పేర్లు చెప్పడానికి రీజన్ ఏంటంటే అందులో చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, కెనడాలో ఏం జరుగుతుందో మీకు తెలుసు. అలాంటి కెనడా ప్రజలు కూడా ఈరోజు రామరాజ్యం కావాలి, ఆ రామరాజ్యం రావాలి అంటే రాముడి ఆనవాళ్ళు అతి పెద్దగా కనిపించాలని 51 అడుగులతో 4 సంవత్సరాలు కష్టపడి పెట్టారే అంటే ఎంత గొప్ప విషయం.
ఇక్కడ కొంతమంది మూర్ఖులకు, అరే మూర్ఖులారా, అక్కడ చూడండి మన ధర్మాన్ని, మన దేవీ దేవతలను కావాలి అని నిర్మించుకుంటున్నారు. గాలికి చెదరకుండా, రాళ్లకు పోకుండా, లేకపోతే ఎవరైనా దుర్మార్గులు దాడి చేయాలన్నా ఆ దాడికి విధ్వంసం కాకుండా మన చరిత్రను వాళ్ళు సుస్థిరం చేసుకుంటారు. ఈ భారతదేశంలో పుట్టి మీకు ఏమొచ్చింది అనేది అడగడం కోసమే వాళ్ళ పేర్లతో సహా ప్రదేశంతో సహా ఈ వీడియో చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే R voice channel and R voice politics, మళ్ళీ చెప్తున్నాను, జర్నలిస్ట్ నవత ఛానల్ని R Voice పాలిటిక్స్గా మార్చాము. త్వరలోనే వీడియోల రూపంలో మీ ముందుకి మంచి మంచి కంటెంట్తో వస్తాయి. ఈ రెండు ఛానల్స్ మంచి కంటెంట్స్తో మీ ముందుకు రావాలి అంటే మీరు చేయాల్సింది చిన్న ఏమంటారు సహాయం అండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంతగా మీ చుట్టుపక్కల వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. వీలైనంతగా కంటెంట్ని షేర్ చేయండి, లైక్ చేయండి, ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.